ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Sant Kabir award గ్రహీత వెంకటగిరి చేనేత కార్మికులు లక్కా శ్రీనివాసులను పట్టణంలోని తెలుగుగంగ అతిథి గృహంలో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ శాల్వా కప్పి సన్మానించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అవార్డు గ్రహీత శ్రీనివాసులను శాల్వా కప్పి సన్మానించారు. ఇలాంటి డిజైన్ చీర ఇండియాలోనే ఎక్కడా ఉండదని అవార్డు గ్రహీత లక్కా శ్రీనివాసులు అన్నారు. అవార్డు గ్రహీత శ్రీనివాసులను పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్ దాస్ గంగాధర్ శాల్వా కప్పి సన్మానించారు. ఎంపీపీ తనుజ శివారెడ్డి శాల్వా కప్పి అవార్డు గ్రహీత శ్రీనివాసులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, వెంకటగిరి, డక్కిలి మండలాల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, తహసీల్దార్ నరసింహారావుతో పాటు నాయకులు రామకృష్ణ తదితరులు ఉన్నారు.
సిల్వర్ ప్లస్ ముబ్రా సిల్క్. ముబ్రా సిల్క్ అంటే మన బాహుబలి సిల్క్ కాదు సార్. డిజైన్ కూడా మన
అది ఇంకెక్కడ ఇండియాలో
ఉండదు సార్. ఈ డిజైన్ మీకు ఇండియాలో దొరకదు. డిజైన్ ఇతనే క్రియేట్ చేసుకుని ఇతనే వీవింగ్. ఏ డిజైన్ చేసినా ఇండియాలో దొరకదు.
That's very good.
పైగా ఏంటంటే ఇంకొకటి నడిచే రూట్లో నేను నడవను, అది మైనస్ నాకు.
మంచిది, అలా ఉండడం
ఓన్ సార్.
వాళ్ళకి పుట్టిన ఇల్లు కాబట్టి గతంలో చీరలను అగ్గిపెట్టెలో కూడా పెట్టి వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈరోజు లక్కా శ్రీనివాసులు గారు మన రాష్ట్రంలోనే ఒక్కళ్ళకి అవార్డు రావడం, దేశంలో ఇద్దరికి వస్తే అందులో మన వెంకటగిరి నియోజకవర్గం నుంచి లక్కా శ్రీనివాసులు గారు రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా 15లో కూడా అవార్డు వచ్చింది. ఆ రోజు కూడా నేను ఆయనకు సన్మానం చేసి అంతా చేశాం. కాబట్టి ఇంకా ఇంకా మరెన్నో కూడా చేయాలని చెప్పని కోరుకుంటూ ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని నేను కోరుకుంటూ సెలవు.
ఆనందదాయక విషయం. నిన్న సంత్ కబీర్ అవార్డులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేయడం జరిగింది. అందులో మన ఆంధ్ర రాష్ట్రం తిరుపతి జిల్లా వెంకటగిరికి చెందినటువంటి లక్కా శ్రీనివాసులు గారికి సంత్ కబీర్ అవార్డు రావడం అనేది మనందరికి కూడా ఎంతో గర్వకారణం. ఈ అవార్డు టెక్స్టైల్ హ్యాండ్లూమ్స్లో అత్యున్నత పురస్కారం సంత్ కబీర్ అవార్డు అనేది. ఈ ప్రాంతవాసులకి ఇప్పుడు వరకు కేవలం ముగ్గురికి మాత్రమే ఇది రావడం జరిగింది. అండ్ ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఇద్దరికి ఇస్తే అందులో మన లక్కా శ్రీనివాసులు గారికి అందులో ఒకళ్ళు అవ్వడం అనేది నిజంగా ఎంతో గర్వకారణం. మనందరికీ తెలిసిందే, వెంకటగిరి పట్టు చీరలుగా వెంకటగిరి ఏదైతే ఆర్ట్ ఉందో అది ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మొత్తం ప్రాంతంలో ఉంది. దీనికి ఈసారి ప్రత్యేకంగా ఏమంటే తను మూగా సిల్క్ అంటే ఏదైతే మనకి సిల్క్ వామ్ చచ్చిపోకుండా దాని నుంచి వస్తున్న సిల్క్ మూగా సిల్క్, అది బ్రహ్మపుత్ర వ్యాలీలో మాత్రమే దొరుకుతుంది. అక్కడి నుంచి తెచ్చిన దాని మీద తను వేసినటువంటి 2% గోల్డ్ ప్లస్ సిల్వర్తో కలిపేసినటువంటి డిజైన్కి ఈసారి అవార్డు రావడం, అదేవిధంగా తను చేసినటువంటి డిజైన్ ఇండియాలో మరెవరు కూడా దాన్ని చేయలేదని, అదేవిధంగా ఏదైతే cross interlinking design both sides visibility ఉంటుందో అది కూడా చాలా ప్రత్యేకంగా ఇచ్చినటువంటి డిజైన్. మా అందరికి కూడా హ్యాండ్లూమ్ తరపు డిపార్ట్మెంట్ తరపు నుంచి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు, మేమందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలపడానికి ఈరోజు వెంకటగిరి రావడం జరిగింది. Thank you.